ధరణి వచ్చిన తర్వాత భూ సమస్యలు వచ్చి ఒకరి భూమి మరొకరికి వచ్చి ఇబ్బందులు పడ్డారని, ఆ ఇబ్బందులను తొలగించడానికే భూభారతి తీసుకొచ్చామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి, సైదాపూర్ మండలాల్లో కొత్త ROR చట్టం భూభారతిపై అవగాహన సదస్సులో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూ సమస్యలను, గతంలో ధరణిలో రైతులు ఇబ్బందులు పడ్డ అంశాలను, సందేహాలను, ప్రశ్నలను అధికారులు నివృత్తి చేశారు. సమావేశంలో మాట్లాడారు. భూమి అంటే ఆత్మ గౌరవం, విశ్వాసమని, భూమికి సంబంధించిన సమస్య వస్తే పడే తిప్పలు, రైతులు ఎవరూ ఇబ్బందులు పడవద్దని భూభారతి చట్టంలో కొత్త నిబంధనలు తీసుకురావడం జరిగిందన్నారు. గతంలో గ్రామంలో భూమి ఎవరిది అంటే చెప్పే పరిస్థితి నోటి మాట మీద ఉండేదన్నారు. తర్వాత సాదా బైనామల్ రిజిస్ట్రేషన్లు వచ్చాయన్నారు. ధరణితో ఎంఆర్ఓలు భూ సమస్యలు పరిష్కారం చేసే పరిస్థితి లేకుండేదని, ఎంఆర్ఓ హత్యలు కూడా జరిగాయని గుర్తు చేశారు. ఇప్పుడు రికార్డులకు సంబంధించిన అన్ని రకాల హక్కులు ఎంఆర్ఓ, ఆర్టీఓ, కలెక్టర్కి ఇచ్చారన్నారు. ఆధార్ లాగా భూధార్ వచ్చిందని, భూమి రికార్డులు వెరిఫై చేసి ఎలాంటి వివాదాలు లేకుండా హక్కులు కల్పిస్తారన్నారు. ధరణి వచ్చిన తర్వాత 40 లక్షల భూ సమస్యలు వచ్చాయని, ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని భూ పంచాయతీలు లేకుండా చూసుకోవాలన్నారు. భూమి విషయంలో అనేక పొరపాట్లు చేశారని, అనేక వేధింపులు జరిగి ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు. నిజమైన హక్కుదారుడికి భూమి వస్తుందన్నారు. భూభారతి చట్టం రైతుల చట్టమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Pamela Satpathy, additional collector Praful Desai, Husnabad market committee chairman Tirupati Reddy, Saidapur market committee chairman Donta Sudhakar, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా నియోజకవర్గానికి 3500 ప్రతి ఊరికి రావాలి, ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉండాలని ఆ యొక్క జనాభా ప్రాతిపదికన ఇల్లు ఇవ్వడం జరుగుతోంది. వాటి దాంట్లో కూడా పేదలల్లా పేదలకు రాజకీయాలకు అతీతంగా పారదర్శకంగా ఒక్క రూపాయి ఎక్కడ కూడా చేతి మారకుండా ఆ ఎంపిక కూడా జరగాలని నేను మీ అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పు జరిగితే చూస్తూ ఊరుకోను, తగిన చర్యలు ఉంటాయనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ధాన్యం కొనుగోలు కార్యక్రమం జరుగుతోంది. గతంలో తాలు తడప పేరు మీద అనేకంగా మరి రైతులు ఇబ్బంది పడ్డారు. ఇవాళ అటువంటి పరిస్థితి లేకుండా మార్కెట్ కమిటీ కానీ, సింగిల్ విండోలు కానీ, రైతులు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియను పర్యవేక్షణ చేస్తున్న అధికారులు కూడా దయచేసి మరొక్కసారి ఆ అంశం మీద శ్రద్ధ పెట్టాలని సందర్భంగా కోరుతున్నాను. చూస్తా ఉన్నారు చాలా గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లో, మీ మండలానికి సంబంధించిన ముఖ్యమైన రోడ్లో త్రాగునీటి సమస్య కూడా ఎక్కడ పరిష్కారం ఇబ్బంది లేకుండా ఉండే విధంగా అనేక రకాల చేస్తూ ఉన్నాం. మొన్న మీటింగ్ పెడితే నవాబ్పేటలో సమస్య ఉంది, ఒక 20 లక్షలు కావాలని ఒక్కటే నిమిషంలో అక్కడనే శాంక్షన్ చేసినాం. అట్లా ఈ మండలంలో ఇంకెక్కడైనా సమస్య ఉంటే వేదిక మీద అధికారులం కానీ ప్రజాప్రతినిధులం కానీ మా బాధ్యత, మీరు సమస్య ఎదుర్కోవడానికి వీల్లేదు, తప్పకుండా అన్ని సమస్యలు పరిష్కరించే బాధ్యత మాదే. ఏమైనా సమస్య ఉంటే మా దృష్టికి తీసుకురమ్మని కోరుతూ మరొక్కసారి ఈ భూభారతి అవగాహన సదస్సు ద్వారా భూములు రాబోయే కాలంలో ఎటువంటి పంచాయతీలు లేకుండా ఎవరి ఆస్తిని వాళ్ళు, ఎవరి భూమిని వాళ్ళు ఎంజాయ్ చేసుకునే విధంగా, ఆ హక్కును పొందే విధంగా ఉండడానికి ప్రభుత్వం తీసుకున్న భూభారతి చట్టాన్ని మరి మీరందరూ కూడా ఆశీర్వదించి ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతూ మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం.